నేడు మనం చూస్తున్నాము, చాలా సందర్భాల్లో చెప్తుంటారు, మనకి భారతదేశంకి స్వాతంత్రం వచ్చి ఏళ్ళు గడుస్తుంది, నిజంగా చాలా గర్వకారణమైన విషయం అని చెప్తుంటారు. కానీ మనం చూస్తే ఏజెన్సీ ప్రాంతంలో ఇప్పటికీ కూడా స్వాతంత్రం వచ్చి ఇన్ని ఏళ్ళు గడుస్తున్నా కానీ వాళ్ళకైతే మాత్రం స్వాతంత్రం రాలేదనే చెప్పాలి. దీనికి నిదర్శనం హుకుంపేట మండల కేంద్రంలో ఇక్కడ మనం చూస్తే ఇక్కడికి మండల పరిధిలో దుర్గం పంచాయతీ సంపింగ్పుట్టు గ్రామం పరిధిలో గల పిండిగరువు గ్రామానికి చెందిన ఒక గిరిజనుడు పాంగి సుబ్బారావు, కాంతమ్మ అనేవాళ్ళు అక్కడి నుంచి వలస వచ్చి హుకుంపేట ప్రధాన కేంద్రంలో జీవనం సాగిస్తున్నారు. అయితే వీళ్ళు జీవనం అంటే వీళ్ళు పీవీటీజీ తెగకు చెందినవారు. అయితే నేడు వాళ్ళకి ఇప్పటి వరకు 10-15 సంవత్సరాలు కావస్తుంది, కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళకి ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డు లేదు. మరి ఆధార్ కార్డు ఉంటేనే కదా ఇప్పుడు రేషన్ కార్డు ఉంటుంది. వాళ్ళకి ఆధార్ కార్డు లేదు. పిల్లలు ఇప్పుడు చూడండి, పక్కన ఉన్న వీడియోలో చూడండి, వాళ్ళ కుటుంబం అందరూ కూడా ముక్కు పచ్చలారని పిల్లలు. వాళ్ళు ఎవరికి కూడా ఇప్పటి వరకు కూడా స్కూల్కి ఇప్పటి వరకు కూడా స్కూల్ ముఖం చూడలేదు. ఎందుకంటే వాళ్ళకి ఆధార్ కార్డు లేకపోవడం వల్ల స్కూల్ ముఖం చూడలేదు. ఇంకా కొంతమంది పిల్లలు అయితే వాళ్ళకి మొత్తం ఐదుగురు సంతానము, ఇద్దరు పిల్లలు అనకూడదు కానీ ఇద్దరు పిల్లలు పెళ్ళిడికి వచ్చేలాగా ఉన్న పిల్లలు కూడా ఉన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళకి ఆధార్ కార్డులు లేకపోవడం నిజంగా చాలా దౌర్భాగ్యం అని చెప్పాలి. ఎందుకంటే నేటి
రణంకోట యువతల. రణంకోట పంచాయతీ.
మరి నాకు తెలియదు కానీ.
సంపెంగపుట్టు పంచాయతీయా? దుర్గం పంచాయతీ.
దుర్గం పంచాయతీ. ఓ,
దుర్గం పంచాయతీ, పిండిగారు గ్రామం. పిండిగారు. దుర్గం పంచాయతీ, సంపెంగపుట్టు పక్కన పిండిగారు గ్రామం.
అక్కడండి.
<laughs>